ఆర్గనైజ్డ్ ఒక ఆర్గనైజేషన్ నుంచి చెప్ప చెప్పేటప్పుడు ఆ ఆర్గనైజేషన్ వరకే లిమిటెడ్గా ఉంది ఇప్పుడు మన ఇండస్ట్రీ అది కాదు ఇప్పుడు ఇలా అయిపోతుందనమాట ఈ భయం ఈ భయం వల్ల అమ్మాయిలు రాలేకపోతున్నారు ఇలా వచ్చి వాళ్ళ వాళ్ళు అనుకునేది ఆ అమ్మాయికి జరిగింది కాకోకుండా మీరు కొంతమంది మీరు ఏమనుకుంటున్నారు లేకపోతే ఆ గ్రౌండ్లో కొంతమంది అసలు సిచ్యువేషన్కి సంబంధం లేని వాళ్ళు వచ్చి కూర్చుని ఆ సిచ్యువేషన్ని ప్రత్యక్షంగా చూసినట్టు మాట్లాడడం వల్ల ఈ ప్రాబ్లం అవుతుందనమాట ఆ భయం వల్ల చాలామంది అమ్మాయిలు రాలేకపోతున్నారు అది మీ సైడ్ కూడా కొంచెం రెస్పాన్సిబుల్గా ఉంటే చాలా చాలా బెటర్గా ఉంటుంది బికాస్ ఇది మన ఫ్యామిలీ అండ్ మన ఇల్లు మనం చదువుకోవాలి మన పిల్లలకి మన ముందు రాబోయే పిల్లలకి ఒక మంచి ఎన్వైరన్మెంట్ ఒక మంచి ప్రొఫెషన్గా ఉండాలని మనమందరం కలిసికట్టుగా మనం వర్క్ చేయాలని నా విన్నపం హలో అండి ది ఇష్యూ ఇస్ క్వైట్ సీరియస్ అండ్ ఇది ఇండిపెండెంట్ ఇష్యూ కాదు ఒక ఇండివిడ్యువల్స్ ఇష్యూ కాదు ఇది ఒక సినిమా పరిశ్రమలో ఉన్నటువంటి ఇద్దరు ఇద్దరు ఎస్టాబ్లిష్డ్ కొరియోగ్రఫర్స్ మధ్యలో ఉన్నటువంటి మ్యాటర్ సో సెక్షువల్ హెరస్మెంట్ యాట్ వర్క్ ప్లేస్ ఇండస్ట్రీకి ఏ రకంగా అప్లై అవుతుంది ఎందుకంటే మనం ఒక అన్ఆర్గనైజ్డ్ సెక్టర్లో ఉంది ఇది ఒక డిఫరెంట్ వింగ్స్లో ఇండస్ట్రీ వర్క్ చేస్తూ ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించి ఎలా తీసుకోవాలి అనేటువంటి గైడ్లైన్స్ని మనం ఇంకా గవర్నమెంట్తో కూర్చుని వెట్ చేసి ఏంది పాసిబుల్ అవుతుంది ఇండస్ట్రీ స్టేక్ హోల్డర్స్ నుంచి చేసి చేసే క్రమం ఇంకా నడుస్తూనే ఉంది దాట్ అన్ఫార్చునేట్లీ ఈ స్టేకింగ్ అ వెరీ లాంగ్ టైమ్ వి నో దట్ ది కమిటీస్ రిపోర్ట్ ఇస్ స్టిల్ పెండింగ్ విత్ ది తెలంగాణ సినిమాటోగ్రఫీ అండ్ ది ఏ ఐ హెచ్ఎల్సీ రిపోర్ట్ ఇంకా పెండింగ్లో అవి వస్తే ఇంకా స్ట్రక్చర్డ్ గైడ్ లైన్స్ మనకు వస్తాయి మ్యాండేట్స్ మనకు వస్తాయి హౌ డూ వీ అడ్రస్ ది ఇష్యూస్ అండ్ ఇన్ ద మెయిన్ వైల్ సార్ చెప్పినట్టు రెండు వేల పద్దెనిమిది నుంచి ఈ ఒక ప్యానెల్ ఏదైతే మనం ఫామ్ చేసుకున్నామో దాని తాలూకా అంటే వీ డోంట్ వీఆర్ నాట్ డినైంగ్ దట్ మన దగ్గర కేసెస్ లేవు అనే ఫ్యాక్ట్ మనం డినై చేయట్లేదు అదర్ ఇండస్ట్రీస్లో ఉన్నటువంటి ఇష్యూస్ అదర్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి సెక్షువల్ హారస్మెంట్ ఇక్కడ కూడా జరుగుతుంది లెట్స్ అగ్రీ టు దాట్ కానీ అదర్ ఇండస్ట్రీస్లో ఉన్నటువంటి స్ట్రిక్ట్ మెకనిజమ్స్ టు అడ్రస్ అడ్రస్ మెకనిజమ్స్ మన ఇండస్ట్రీలో సరిపోయినన్ని తగినన్ని ఐఎమ్ మేకింగ్ ఇట్ ష్యూర్ సరిపోయినన్ని తగినన్ని మాకు సూట్ అయ్యేటువంటివి ఇక్కడ వర్కౌట్ అవ్వగలిగేటువంటి మెకానిజమ్స్ మనం తయారు చేసుకోవడానికి సరైన గైడ్లైన్స్ లేవు దె షుడ్ బి అలాట్ మోర్ వర్క్ టు బి డన్ ఇన్ దాట్ మ్యానర్ వేర్ విఆర్ వెయిటింగ్ దేర్ ఆర్ స్టేక్ హోల్డర్స్ విది ఇన్ దెర్ ఆర్స్ అన్ ఎంటైయర్ డిస్కషన్ విచ్ ఇస్ స్టార్టెడ్ ఆఫ్టర్ శ్రీ రెడ్డి ఈస్ ఇష్యూ మొమెంటం అప్పుడప్పుడు గెయిన్ చేస్తుంది మనకి ఇవి తెలుసు దిస్ ఆర్ నీడ్ బేస్డ్గా వెళ్తాము ఇష్యూ బేస్డ్గా వెళ్తున్నాము అది మన ప్రయారిటీ అనుకోకుండా మనం ముందుకెళ్తున్నాం కాబట్టి ఇట్స్ టేకింగ్ అ లాడ్ ఆఫ్ టైం బట్ పీపుల్ లైక్ భరద్వాజ్ గారు హ్యావ్ బీన్ యా పీపుల్ లైక్ భరద్వాజ గారు హ్యావ్ బీన్ అ యాక్టివ్ పార్ట్ నాట్ జస్ట్ నా ఈవెన్ ఇప్పుడు ఈ రెడ్రసల్ మెకానిజమ్స్ ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న పాష్ గైడ్ లైన్స్ టూ థౌజండ్ థర్టీన్ తర్వాత వచ్చినటువంటి గైడ్ లైన్స్ కానీ పీపుల్ లైక్ హిమ్ హ్యావ్ బీన్ ఇన్ ది ఇండస్ట్రీ అండ్ బీన్ టేకింగ్ అప్ ఇష్యూస్ ద వే దట్ దేవర్ సపోజ్ టు డూ అట్ అప్పటికి ఉన్న మెకాన్ మెకానిజమ్స్ సిస్టమ్స్ని పట్టుకుని వాళ్ళు తయారు చేసుకున్నారు బట్ రైట్ నా వీ హ్యావ్ గైడ్ లైన్స్ వీ హ్యావ్ పాష్ గైడ్ లైన్స్ సో దిస్ ప్యానల్ ద వే దట్ ఇట్ వర్క్స్ వీఆర్ going according to the posh guidelines prevention prohibition of sexual harassment at workplace guidelines the act is of 2013. our guidelines to my uh, a panel a committee constitute our committee constitute chesham committee lo prastutam e case between two choreographers jarguthana 20 e case law i don't want to take the names of the choreographer because ఇది అసలు మనం కాన్ఫిడెన్షియాలిటీ మెయింటైన్ చేయాల్సిన అంశంగా భావించి వీ నాట్ టేకెన్ ద కాన్ఫి ద నేమ్స్ ఆఫ్ ద కొరియోగ్రాఫర్స్ బట్ సైమల్టేనియస్లీ ఎప్పుడైతే మనం కమిటీ కన్స్టిట్యూట్ చేశామో లాస్ట్ టూ వీక్స్ నుంచి ఈ కమిటీ ఎంక్వైరీ చేస్తుంది ఇనీషియలీ ఈ కేసు మా ముందుకి ఈ ఈ సెక్షువల్ హెరాస్మెంట్ రెడ్ రిసల్ ప్యానెల్ ముందుకు వచ్చే ముందు ద ఫస్ట్ టైం ఇట్ హ్యాడ్ అపియర్డ్ సర్ఫేస్డ్ వర్స్ విత్ ద మీడియా పాప షీఈస్ అ వెరీ టెండర్ వెరీ యంగ్ గర్ల్ మైండ్ మనం అందరం దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటంటే ద పర్సన్ హూజ్ అలెజ్డ్ రైట్ నా ఈజ్ అ వెరీ బిగ్ పర్సన్ అక్యూజ్ చేయబడినటువంటి పర్సన్కి పొజిషన్ హయర్గా ఉంది అథారిటీ ఎక్కువ ఉంది ద గర్ల్ హూజ్ అక్యూస్డ్ ఈజ్ మైనర్గా ఉన్నప్పటి నుంచి సినిమా ఇండస్ట్రీలో వర్క్ చేస్తుంది సో లెట్ అస్ కీప్ ది ఏజ్ ఫ్యాక్టర్ ఆల్వేస్ దృష్టిలో పెట్టుకుందాం లెట్స్ బీ సెన్సిటివ్ ఇన్ ఆస్కింగ్ క్వశ్చన్స్ లెట్స్ బీ సెన్సిటివ్ అనే ఉద్దేశంతో కమిటీ వర్క్ చేస్తూ వస్తుంది ది ఫస్ట్ టైం వెన్ ది నేను ఇది ఎందుకు మళ్ళీ ఏజ్ ఫ్యాక్టర్ కోసం అని మళ్ళీ కమిటీకి వచ్చాను బట్ ఫస్ట్ టైం ఈ పాప తనకు జరుగుతున్నటువంటి విషయాలు చెప్పుకోవడానికి షీ హ్యాస్ అప్రోచ్డ్ అ ఫ్యూ ఆఫ్ అ మీడియా ఛానల్స్ ఐ డోంట్ టు టేక్ ది నేమ్ ఆఫ్ దెమ్ బట్ షీ హెస్ అప్రోచ్ ది మీడియా ఛానల్స్ ది మీడియా ఛానల్స్ హ్యావ్ బీన్ రియలీ గుడ్ విత్ హర్ అట్ దట్ పాయింట్ ఇన్ టైమ్ ఇది మీడియాకు వస్తే చాలా పెద్ద ఇష్యూ అవుతుంది నువ్వు వెళ్లాల్సింది చేంబర్కి అని చెప్పి భరద్వాజ్ గారి దగ్గరికి సుప్రియా గారి దగ్గరికి తన ఇష్యూని తీసుకుని ఆ అమ్మాయికి సపోర్ట్ చేసి ఫస్ట్ పంపించారు సో షీ హ్యాడ్ కమ్ యాక్చువల్లీ టు ది టు దీస్ ఇండస్ట్రీ పెద్దలు ఎవరని అనుకుందో వాళ్ళ దగ్గరికి తను ఫస్ట్ సెక్షువల్ హెరాస్మెంట్ కంప్లైంట్ కంటే ముందు తనకి ఇండస్ట్రీలో వర్క్ కావాలి నా వర్క్ బాగా జరగట్లేదు నాకు ఐఎమ్ బీయింగ్ హెరాస్డ్ ఇన్ ద నేమ్ ఆఫ్ వర్క్ అంటూ మీడియా దగ్గరికి వెళ్తే మీడియా డిడ్ నాట్ పిక్ దట్ అప్ కేస్ ఇన్ఫ్యాక్ట్ దే సపోర్టెడ్ అండ్ దే సెంటెడ్ టు ద రైట్ ఛానల్ అండ్ భరద్వాజ్ గారు అండ్ సుప్రియ గారు హ్యావ్ ఇంటర్వీన్ సుప్రియ గారు ఆన్ బిహాఫ్ ఆఫ్ ద వాయిస్ ఆఫ్ విమెన్ ద సపోర్ట్ గ్రూప్ దట్ దాముగారు వాజ్ మెన్షనింగ్ హ్యాస్ అప్రోచ్డ్ తెలుగు ఫిల్మ్ చేంబర్ ఆఫ్ కామర్స్ టు మేక్ ష్యూర్ దట్ హర్ కార్డ్ వాజ్ గివెన్ దాముగారు ఇందాక మెన్షన్ చేయడం మర్చిపోయారు డాన్సర్స్ యూనియన్లో చాలా అవకతవకలు ఉన్నాయి అవి సార్ మళ్ళీ కాసేపట్లో చెప్తారు అండ్ వాటిని అడ్రస్ చేస్తూ ఫెడరేషన్ ద్వారా చేంబర్ ఆ అమ్మాయికి ఆల్రెడీ ఒక ప్రాపర్ సిక్స్ అండ్ హాఫ్ ల్యాక్స్ యూనియన్కి ఏవైతే అమ్మాయి కట్టిందో ఆ అమ్మాయికి తన టాలెంట్ని గుర్తించి మీరు కార్డ్ ఇవ్వాల్సిందే అని రికమెండేషన్ పంపించారు అండ్ అది భరద్వాజ గారు విల్ బీ ఏబుల్ టు టెల్ మోర్ అబౌట్ ఇట్ సో దాముగోర్ అండ్ భరద్వాజ గారు విల్ బీ ఏబుల్ టు టెల్ దట్ సైడ్ ఆఫ్ ద స్టోరీ బెటర్ బట్ చేంబర్ ఇంటర్వెన్షన్ అయిపోయింది అట్ దట్ పాయింట్ అసలు ఈ కమిటీ దగ్గరికి కేసు సెక్షువల్ హారాస్మెంట్ కేసు వచ్చే ముందే ఆ ఇంటర్వెన్షన్ అయిపోయింది ఆ అమ్మాయి కార్డ్ ఇష్యూస్ ఏవైతే ఎంప్లాయ్మెంట్ ఇష్యూస్ ఉన్నాయో అవి స్టార్ట్ చేసాయి సార్ బట్ ఇన్ ద బార్గెన్ when i spoke to her, when bharatwaj Jugaru spoke to her, we found out the card vinikalunat 20 Asale issue is sexual harassment. the reason for her not being able to work the way that she, her talent, she's extremely talented. the choreographer who she alleged is, uh, is also extremely talented. both of them were working under, uh, the, she was working under him, but the problem came with the sexual harassment. అది మనకు తెలిసినప్పుడు యూ హ్యావ్ టు కమ్ టు అస్ విఆర్ హియర్ అస్ అ ప్యానల్ అని చెప్పి వీ స్టార్టెడ్ ది ఎక్స్క్యూస్ మీ థ్యాంక్ యూ సో ఈ సెక్షువల్ హారస్మెంట్ ప్యానెల్ అడ్రస్ల్ ప్యానెల్కి ప్యానెల్కి కేసు రావడం జరిగింది అండ్ వీవ్ కన్స్టిట్యూటెడ్ ద కమిటీ ఆ కమిటీకి చైర్పర్సన్గా నేనున్నాను సార్ ఇప్పుడు ఒకసారి పరిచయం చేసినటువంటి మెంబర్స్లో వీ హన్స్టిట్యూటెడ్ యూవి ఏబుల్ టు థ్యాంక్ యూ సో ఈ కమిటీ ఏం చేసింది అంటే వీ ఫస్ట్ స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్నాం ఈ టూ వీక్స్లో నెక్ లాస్ట్ వీక్లో మన కొరియోగ్రాఫర్ హుషి అలెజ్డ్ ఆయన స్టేట్మెంట్ కూడా మేము రికార్డ్ చేసుకున్నాం బట్ ఆవిడ స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుంటున్న క్రమంలో వీ అండర్స్టూడ్ ద కేస్ ఇస్ నాట్ జస్ట్ అ సెక్షువల్ హారస్మెంట్ యాట్ వర్క్ ప్లేస్ దిట్ ఈస్ మోర్ సీరియస్ మా పరిధిలో మేం చేయగలిగినటువంటి రిలీఫ్ ఏమైతే అమ్మాయికి ఇవ్వగలమో అది కొద్ది పరిధి మాత్రమే ద కేస్ ఈజ్ మోర్ సీరియస్ దిస్ కేస్ ఇస్ మోర్ గ్రీవియస్ బికాస్ షీ వాజ్ మైనర్ అట్ ద పాయింట్ ఇన్ టైమ్ బికాస్ ఇట్ కంటిన్యూడ్ ఫర్ అ లాంగర్ పీరియడ్ అండర్ ద నేమ్ ఆఫ్ వర్క్ అండర్ ది నేమ్ ఆఫ్ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ అట్ వర్క్ సో ఇట్ రిక్వైర్డ్ అ డిఫరెంట్ కైండ్ ఆఫ్ మెకనిజం లీగల్ సపోర్ట్ అమ్మాయికి అవసరం దేఆర్ బై ద కమిటీస్ మాకు తెలుసు ఇట్స్ నాట్ దట్ వీ డోంట్ నో దట్ ది పోలీస్ కేసెస్ హ్యాపెనింగ్ ద కమిటీ నోస్ అండ్ మేము బికాస్ వీఆర్ లీగలీ ఇంతనే మాకు ఉంది స్ట్రక్చర్ కాబట్టి భూమికా హెల్ప్ లైన్ ద్వారా ది ఫీమేల్ కొరియోగ్రాఫర్ హ్యాస్ అప్రోచ్ ది పోలీస్ అండ్ పోలీస్ స్టేషన్లో ఎప్పుడైతే ఎఫ్ఐఆర్ని మనం పట్టుకున్నాము ఆ ఎఫ్ఐఆర్ కాపీని పట్టుకుని ఇప్పుడు మీరు నిన్ను అడిగారు మీడియాకి ఓవర్ నైట్ వస్తుంది గబక్కుని వచ్చిన స్టోరీని వచ్చినట్టుగా ప్రిపేర్ చేస్తారు మీ వేసేస్తారు అని సార్ మీరు అన్నారు వీ అగ్రీ దాట్ సార్ దట్ ఎవ్రీ స్టోరీ ఈజ్ అ హాట్ స్టోరీ అండ్ ఎవ్రీ మీడియా వుడ్ వాంట్ టు పుట్ ఇట్ అప్ వీ విల్ ఆల్ అగ్రీ టు దాట్ వైల్ ఆర్ రిక్వెస్టింగ్ దట్ యూ షుడ్ పబ్లిసైజ్ దిస్ యూ షుడ్ టేక్ ఇట్ ఫార్వర్డ్ ఐ అప్రిషియేట్ ద మీడియా హూ హెజ్ బీన్ ఇన్ సపోర్ట్ ద గర్ల్ బట్ సైమల్టేనియస్లీ వీ నోటీస్ నిన్న దామోగారు చేంబర్ తరపున ఇష్యూ చేయడానికి ప్రెస్ నోట్ ఇష్యూ ఎందుకు చేశారంటే దెర్ ఆర్ మెనీ మీడియా విచ్ హ్యావ్ ఇన్సెన్సిటివ్లీ పుట్అవుట్ ద గర్ల్స్ పిక్చర్ మీకు మీడియా గైడ్లైన్స్ కావాలంటే మేము ఇవ్వగలం బట్ మేము ఇవ్వాల్సినటువంటి పని లేదు ఐ అండర్స్టాండ్ యుయర్ ఆల్ లర్నెడ్ మీడియా జర్నలిస్ట్ అండ్ రెస్పెక్టెడ్ చాలా ఏళ్ల నుంచి మీరు ఉన్నారు కాబట్టి ఆల్ ద మీడియా హౌసెస్ నో హౌ అ రేప్ సెక్షువల్ అసాల్ట్ కేస్ నీడ్స్ టు బీ హైలైటెడ్ అది జరగలేదు అక్కడ అది ఒక సెక్షువల్ అసాల్ట్గా చూ అది రేప్ కేసు లాగా కాకుండా మీడియా వేరే రకంగా ఒక ఇండివిజువల్ కేసు లాగా డీల్ చేసేసి ఒక చాలా ఇంట్రెస్టింగ్ సినిమా కథలాగా అమ్మాయి జీవితాన్ని ఉంటే వీ హ్యాడ్ టు కాల్ ఇట్ అవుట్ అండ్ వీ సెట్ ఈ కమిటీ ఈ ఈ దశలో ఇఫ్ వీ డోంట్ కమ్ అవుట్ అండ్ మీట్ ఆల్ వెన్ ద మీడియా హ్యాస్ యాక్సెస్ టు ది ఎఫ్ఐఆర్ కాపీ అండ్ యూ హ్యావ్ సీన్ వాట్ ఈస్ హ్యాపనింగ్ మరి మేమేం చేస్తున్నామో మేం చెప్పకుండా మేము ఇంకా కాన్ఫిడెన్షియాలిటీ మెయింటైన్ చేయడం అంటే ఏంటండి ది నో పాయింట్ ఇన్ దాట్ రైట్ సో దాట్స్ ద రీజన్ వై వీఆర్ హియర్ ది ఎంక్వైరీ ఈజ్ ఇన్ ప్రాసెస్ యాజ్ వీ ఆల్రెడీ సెట్ ఈ ఎంక్వైరీలో ఇద్దరు స్టేట్మెంట్స్ పూర్తయిపోయాయి వీఆర్ ఇన్ ది వర్జ్ మాకు ఇంకొక అకార్డింగ్ టు ద గైడ్ లైన్స్ వీ హవ్ నైంటీ డేస్ టు ఫినిష్ ఆఫ్ అండ్ గివ్ అర్ రిపోర్ట్ కానీ నైంటీ డేస్ లోపలే అయిపోతుంది మా కేసు హండ్రెడ్ పర్సెంట్ బికాస్ వీ హీఆర్ ఆన్ ద ఫాస్ట్ ట్రాక్ లాస్ట్ టూ వీక్స్ నుంచి వీ హ్ డన్ అ లాడ్ ఆఫ్ వర్క్ ఆన్ ఇట్ వీఆర్ ఫైండింగ్ అ లాడ్ ఆఫ్ ఎవిడెన్స్ వీఆర్ హ్యావింగ్ అ లాడ్ ఆఫ్ స్ట్రక్చరల్ ప్రూఫ్ సో దిస్ ఈస్ నాట్ అన్ ఇండివిడ్యువల్స్ కేస్ వేర్ వి ఆర్ నాట్ సపోర్టింగ్ వన్ ఇండివిడ్యువల్ ఇది మా ప్రయత్నం కలెక్టివ్ ఎఫర్ట్ ఆఫ్ ది ఇండస్ట్రీ ఏంటంటే దిస్ ఈజ్ సెక్షువల్ హారస్మెంట్ యాట్ ద వర్క్ ప్లేస్ అండ్ వి వాంట్ మేక్ అర్ ఇండస్ట్రీ టు బీ అ సేఫ్ ప్లేస్ ఫర్ ది విమెన్ టు వర్క్ ఎప్పుడైతే మీడియా ఈ రకమైనటువంటి స్టోరీస్ని ఇన్సెన్సిటివ్గా పోర్ట్రేట్ చేస్తుందో వెన్ విమెన్ యాక్చువల్లీ వాంట్ టు కమ్అట్ అండ్ స్పీక్ వాళ్ళని మనం లూజ్ అయిపోతున్నాం యాక్చువల్ ఉమెన్ హూ వాంట్ ద సపోర్ట్ వాళ్ళు భయపడతారు ఓ మై గాడ్ ఇంత నస అవుతుందా అని మేము వీ వాంటెడ్ టు ప్రొటెక్ట్ ది ఐడెంటిటీస్ ఆఫ్ ద గర్ల్ అండ్ డూ సంథింగ్ బట్ లీగల్ రెస్పెక్ట్ తీసుకోవాల్సి వచ్చింది కాబట్టి వీ హ్యాడ్ టు ఆస్కర్ టు గో టు ది పులిస్ బట్ దట్ పోలీస్ కేస్ అది ఇంకొక రకమైన ఫైట్